నేను లిటరల్లీ నేనైతే అసలు స్టడీ చేయలే DJI mic తీసుకునే ముందు. నేను చేసిన తప్పు మీరు చేయొద్దని చెప్పి అయితే ఈ వీడియో రికార్డ్ చేస్తున్నా ఇప్పుడు. అయితే దీనికి సపరేట్ థర్డ్ పార్టీ అప్లికేషన్స్ అయితే డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది.
నమస్తే మామ, welcome to the video. ఈ వీడియోలో అయితే ఇది అన్బాక్సింగ్ చేస్తున్నా. ఇది DJI mic mini అనమాట. ఈ మైక్ అయితే నేను Bangkok లో ఉన్నా ఎంబీకే మాల్లో తీసుకున్నా ఇది. ఆ వీడియో వచ్చేసి డిస్క్రిప్షన్లో ఉంది చూడండి. ఫుల్ ప్రొవైడ్ చేసిన ఎంబీకే మాల్లో ఏమేమి దొరుకుతాయి, ఏమేమి సామాన్లు దొరుకుతాయి అండ్ గ్యాడ్జెట్స్ ఎలా ఎంత ఎంత ప్రైస్ ఉంటుంది, ఐఫోన్లు కూడా చాలా చీప్ ప్రైస్లో ఉన్నాయన్నమాట. ఆ వీడియో ఒకవేళ చూడకపోతే కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నా చూడండి. ఈ మైక్ వచ్చేసి చాలా తక్కువకు దొరికింది, పదిహేను వందల అరవై బాట్కి దొరికింది. ఆల్మోస్ట్ ఇండియన్ రూపీస్లో చూసుకుంటే ఫోర్ థౌజండ్ వన్ హండ్రెడ్ అయిందనమాట. ఓకే, దీంట్లో చూసుకుంటే ఇది ఒక ప్యాక్ అండ్ యూజర్ మాన్యువల్ అయితే ఉంది. ఇవి రెండు అయితే ఇచ్చిర్రు, నాయిస్ క్యాన్సలేషన్ సి టైప్ పింది చార్జర్ ఇచ్చిర్రు అనమాట. చార్జర్ పోర్టల్ ఛార్జింగ్ కనెక్ట్ చేసి దాంట్లో అది పెట్టాలనుకుంటా. ఇది మైక్ అనమాట, చాలా చిన్నగా ఉంది ఇది. ఇది ఏందో మ్యాగ్నెట్ ఇచ్చిర్రు, మ్యాగ్నెట్ ఇది ఇట్లా పిన్ చేసుకోవచ్చు అనుకుంటా. అంటే ఇది ఇట్లా పిన్ చేసుకోవచ్చు అండ్ ఆల్సో లోపల నుంచి మ్యాగ్నెట్ పెట్టేసి మ్యాగ్నెట్ కూడా పెట్టుకోవచ్చు అనుకుంటా. Wow, nice nice, ఇట్లా బాగుంది ఇది. ఇది ఓకే, పర్లేదు. ఒకసారి కనెక్ట్ చేసి చూద్దాము ఇప్పుడు దీన్ని అయితే. చాలా చిన్నగా ఉంది ఇది మైక్. బ్లూటూత్ కనెక్టివిటీ they ఏం లేదనమాట దీనికి మన ఫోన్కి కనెక్ట్ చేయడము. On button and Bluetooth connectivity అయితే ఇచ్చిండు రెండు. ఓకే, ఆన్ అయింది. ఓకే, ఒకసారి కనెక్ట్ చేసుకొని చూద్దాము. బ్లూటూత్ అయితే కనెక్ట్ చేసిన. ఓకే, నైస్. ఇప్పుడు మైక్ లాగా అనిపిస్తుంది దీన్ని బొచ్చ రెడీ చేస్తే. నిజంగా బొచ్చు లేకపోతే గుండె ఉంటే ఎవరు పట్టించుకోరు, బొచ్చు ఉంటే ఎంత బాగుంది చూసిరా. వాయిస్ ఎలా వస్తుందో నేనైతే డైరెక్ట్ రికార్డ్ చేసేస్తున్నా, రికార్డ్ చేస్తున్నా. ఇప్పుడు వాయిస్ ఎలా ఉందో మీరే చెప్పాలి, ఓకేనా? చూద్దాం ఒకసారి బయటికి వెళ్ళి కూడా డిస్టర్బెన్స్ ఉందా లేదా అనేది. ఒకసారి అటు సైడ్ ఎక్కడైనా దూరం పెట్టేసి చూద్దాము. చూడండి, డిస్టెన్స్ అయితే కొద్దిగా దూరమే వెళ్తున్నా, వాయిస్ వినిపిస్తుందని అనుకుంటున్నా నేనైతే.
మీరు కూడా నాలాగానే షాక్ అయ్యారా? నేను కూడా షాక్ అయిపోయినా ఇది చూసిన తర్వాత, ఈ వీడియో రికార్డ్ చేసినాక. ఏమైందంటే నేను లిటరల్లీ నేనైతే అసలు స్టడీ చేయలే DJI mic తీసుకునే ముందు. నేను చేసిన తప్పు మీరు చేయొద్దని చెప్పి అయితే ఈ వీడియో రికార్డ్ చేస్తున్నా ఇప్పుడు. DJI mic ఏంటంటే బ్లూటూత్ కనెక్టివిటీ ఉంది కదా, సింపుల్గా వచ్చేస్తుంది అని నేను అనుకున్నా. బట్ అది కాదన్నమాట మ్యాటర్. ఈ బ్లూటూత్ కనెక్టివిటీ అనేది బ్లూటూత్ కనెక్ట్ అవుతుంది, కాకపోతే వాయిస్ రికార్డింగ్ అయితే కెమెరాలో మన మొబైల్ కెమెరాలో అయితే కాదు. అయితే దీనికి సపరేట్ థర్డ్ పార్టీ అప్లికేషన్స్ అయితే డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. కెమెరాకి వచ్చేసి మ్యాజిక్ బ్లాక్ మ్యాజిక్ కెమెరా అని చెప్పి ఒకటి ఉంటుంది. బ్లాక్ మ్యాజిక్ కెమెరా డౌన్లోడ్ చేసుకున్న తర్వాత అది ఎక్స్టర్నల్ యాప్ అనమాట. దాంట్లో అప్పుడు బ్లూటూత్ కనెక్ట్ చేసుకొని దాన్ని యూజ్ చేసుకోవాలి. అదైతే చాలా వేస్ట్, ఎందుకంటే మన ఇంటర్నల్ కెమెరా ఏదైతే ఉంటుందో దానంత ఎఫిషియన్సీ ఉండదు అసలుకి థర్డ్ పార్టీ అప్లికేషన్స్ డౌన్లోడ్ చేసుకుంటే. రోడ్ రిపోర్టర్ అని చెప్పి ఒక అప్లికేషన్ ఉంటుంది, అది మైక్ కి సంబంధించింది. డైరెక్ట్ మీరు బ్లూటూత్ కనెక్ట్ చేసుకున్నారు అనుకోండి, దాంట్లోకి వెళితే మీకు మైక్ యాక్టివేట్ అయిపోతుంది. మైక్ యాక్టివేట్ అయ్యిందని చెప్పి చూపించినప్పుడు మీరు ఈ మొబైల్ అప్లికేషన్ యొక్క కెమెరా యూజ్ చేసుకుంటా ఆ మైక్ అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇది డీజేఐకి ఉన్న లొసుగులు అనమాట. అది నాకు తెలియక నేనైతే అసలు సెర్చ్ చేయకుండా డైరెక్ట్ తీసేసుకున్నా. తర్వాత సెర్చ్ చేసి చూస్తే ఈ అప్లికేషన్స్ అయితే యూజ్ చేయాలని చెప్పి కన్ఫర్మ్గా చూపించింది. మీరు కనుక తీసుకున్నట్లయితే ఫస్ట్ దాని గురించి తెలుసుకోండి. ట్రాన్స్మిటర్ కూడా ఉంటుంది. నేనైతే ట్రాన్స్మిటర్ తీసుకోలేదు, ఓన్లీ మైక్ మాత్రమే తీసుకున్నా. సో దానివల్ల నాకు ఇట్లా థర్డ్ పార్టీ అప్లికేషన్ అయితే డౌన్లోడ్ చేసుకోవాల్సి వచ్చింది. ఇదన్నమాట DJI mic గురించి. So that's it for the video. Will meet in next video in Bangkok.
So please sub subscribe subscribe.